Hello guys, welcome back to Honeybaby Ganesh Idol. ప్రస్తుతం మనం వచ్చి అయితే శిల్పకళ ఆర్ట్ షెడ్లో అయితే ఉన్నాం. మన శిల్పకళ ఆర్ట్ షెడ్లో అయితే రెండు యూనిక్ మోడల్స్తో దుర్గామాత విగ్రహాలను అయితే రెడీ అయితే చేశారు. మన ఈ మో ఈ వీడియోలో అయితే ఆ రెండు విగ్రహాలను అయితే చూసేద్దాం ఫ్రెండ్స్. చూడండి, అమ్మవారి బ్యాక్గ్రౌండ్ ఆర్చి అయితే చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు. అమ్మవారు అయితే సింహం మీద కూర్చున్నట్లయితే ఇచ్చారు. ఇవే విగ్రహాలను అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే డిఫరెంట్ డిఫరెంట్ జ్యువెలరీ వర్క్తో అయితే మేకింగ్ అయితే జరుగుతున్నాయి. రెండు విగ్రహాలు అయితే నేనైతే ఈ వీడియోలో శిల్పకళలో అయితే అప్లోడ్ అయితే చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, మీకు ఏ విగ్రహం నచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి హనీ బేబీ గణేష్ ఐడల్స్, మంచి మంచి రీల్స్ అయితే ఉంటే మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే ఫాలో అయితే అవ్వండి ఫ్రెండ్స్. చూడండి, మనకైతే ఇక్కడైతే ఇంకో మోడల్ ఫ్రెండ్స్. ఇదైతే కింద అయితే పులిని అయితే ఇచ్చారు, సింహం మీద అమ్మవారు కూర్చున్నట్లయితే ఇచ్చారు. వెనకాలైతే శివుడిని అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే ఇచ్చారు. శివుడి వెనకాల సూర్య భగవాను అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. జ్యువెలరీ వర్క్, కుందన్ వర్క్ అలాగే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఇదే విగ్రహం అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు ఫస్ట్ వస్తే మీకు నచ్చిన విగ్రహాన్ని అయితే మీరైతే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే బ్లూ కలర్ శారీతో వేశారు. ఇక్కడైతే మెరూన్ కలర్, అటు రెడ్ కలర్, చాలా డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం వచ్చేసి వెనకాల అయితే మనకైతే శివుడికి అయితే ఒక యూనిక్ డిజైన్లో అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడైతే ఏనుగునైతే ఇచ్చారు, పులిని ఇక్కడ సింహాసనం మీద అయితే అమ్మవారు కూర్చున్నట్లయితే ఇచ్చారు. బ్యాక్గ్రౌండ్లో అయితే హరహర మహాదేవుని అయితే ఒక యూనిక్ డిజైన్తో అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి విగ్రహాలు. అమ్మవారి ఫేస్ కట్ అయినా, జ్యువెలరీ వర్క్ అయినా, కుందన్ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయితే ఇచ్చారు ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అమ్మవారికి అయితే డిఫరెంట్ కలర్ అయితే వేశారు ఫ్రెండ్స్. చూడండి, చాలా అద్భుతంగా అయితే ఉంది. అమ్మవారికి అయితే చేతులు అయితే శూలం అయితే ఇచ్చారు, కత్తి అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఇవే విగ్రహాలు అయితే చూడండి, చాలా అంటే చాలా అంటే రెడీ అయితే ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనకైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే అమ్మవారి బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ అయితే చాలా అద్భుతంగా అయితే ఉంది. అమ్మవారి ఫేస్ కట్ అయినా, జ్యువెలరీ వర్క్ అయినా చాలా అద్భుతంగా అయింది. ఈ షెడ్లో అయితే ఈ రెండు విగ్రహాలు అయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. శిల్పకళలో అయితే బుకింగ్ అయితే స్టార్ట్ అయింది. ఆల్రెడీ బుకింగ్ అయితే అయిపోయినాయి కొన్ని విగ్రహాలు అయితే. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి అయితే బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ అమ్మవారికి అయితే అటు ఇటు అయితే రెండు ఇద్దరు అమ్మవార్లను అయితే ఇచ్చారు. అమ్మవారికి చూడండి, I painting అయినా, కుందన్ వర్క్ అయినా, బ్యాక్గ్రౌండ్ అయినా చాలా నీట్గా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. విగ్రహాలు వచ్చేసి చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది. ఇదే షెడ్లో ఒక యూనిక్ మోడల్తో ఒక విగ్రహం అయితే ఉంది ఫ్రెండ్స్. మనం అయితే ఇప్పుడు వెళ్ళి అయితే చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విగ్రహం అయితే అమ్మవారు అయితే రాక్షసుని చంపుతున్నట్టు అయితే ఇచ్చారు. సింహ సింహం మీద అయితే అమ్మవారు అయితే బయలుదేరి వచ్చి రాక్షసుని చంపుతున్నట్టు అయితే ఇచ్చారు. చాలా అద్భుతంగా అయితే త్రిశూలంతో అయితే రాక్షసుని పొడిచారు. చూడండి, చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్. విగ్రహం వచ్చి దాదాపు ఎయిట్ ఫీట్స్ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏ విగ్రహం నచ్చిందో కామెంట్ అయితే చేయండి. Bye friends.